దేవుడా దేవుడా, జాగ్రత్త చెప్పు.
ఆరావారి సారాన్ని అధికారులు వెంటనే అరికట్టాలి, వెంటనే అరికట్టాలి. ఆరావారి అక్రమ సారాన్ని అధికారులు వెంటనే అరికట్టాలి.
నా ఎస్కే భాయ్, ఇటు ఇటు చెప్పండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పచ్చ ముఠాల అండతో ఈ నకిలీ మద్యం అనేది ఒక ఆర్గనైజ్డ్ బిజినెస్లా రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా మార్చిందో మనం చూస్తూ ఉన్నాం. మరి తయారు చేసినటువంటి ఈ నకిలీ మద్యం దాన్ని ఎక్కడా కూడా సేమ్ ఒరిజినల్ బ్రాండ్స్తో రిప్లికా చేస్తూ అయ్యే బాటిల్ని తీసుకొచ్చి అందులోనే ఈ స్పిరిట్ని అందులో నింపి మళ్ళా సేమ్ బ్రాండ్స్తో ఆ యొక్క బ్రాండింగ్ ఏదైతే ఉంటుందో చేసి మరి ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు మరి వైన్ షాపుల్లో పూర్తి స్థాయిగా కూడా ఈరోజు అవైలబుల్ ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. మరి ఇప్పటి వరకు మనం చూస్తున్నట్టయితే రాష్ట్రంలో ఈ పదహారు నెలల్లో ఇప్పటి వరకు కూడా నాలుగు వందల ఇరవై ఒక మంది ఇప్పటికే ఈ కల్తీ మద్యం సేవించి చనిపోయాయని చెప్పి మనకి నంబర్స్ కనపడతా ఉన్నాయి. మరి దీంట్లో మనం ఎవరిని అడిగినా కూడా చెప్తా ఉన్నారు, ఒక నాలుగు సీసాల్లో ఒక రెండు సీసాలు ఈ ఏదైతే స్పిరిట్తో కూడినటువంటి ఈ ప్రాణాలు తీసేటువంటి ఈ నకిలీ మందే ఉందని చెప్తా ఉన్నారు. అంటే దాదాపు షాపుల్లో, ఈ బెల్ట్ షాపుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక అందుబాటులో ఉన్నటువంటి నకిలీ మందు సగానికి పైగా కూడా ఈ రోజు ఈ నకిలీ మందే మరి షాపుల్లో, బెల్ట్ షాపుల్లో ఈరోజు అమ్ముతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి మనం చూస్తూ ఉంటాము జనరల్గానే జనరల్గానే alcohol is injurious to health అని చెప్పి ఆ ఆల్కహాల్ బాటిల్ మీదే ఇందాక మనల్ని విసిరేస్తూ ఉన్నారు. ఆల్కహాల్ బాటిల్ మీదే alcohol is injurious to health అని కనిపిస్తుంది. Alcohol consumption is injurious to health అంటుంది. మరి అలాంటప్పుడు అందులో ఆ మద్యం ప్లేస్లో, ఆల్కహాల్ ప్లేస్లో అదొక స్పిరిట్, అంటే ఒక నకిలీ మద్యం అయితే ఉంటే, ఒక నకిలీ ఆల్కహాల్ అయితే కనుక అందులో ఉంటే మరి ఈ మరి ఈ రకమైనటువంటి దాన్ని it is dangerous to health అంటారు. ఆల్కహాల్ కన్జంప్షనే ఇంజూరియస్ టు హెల్త్ అయినప్పుడు ఈ నకిలీ మద్యము దొరికినప్పుడు, అది ప్రజలు సేవించినప్పుడు అది డేంజర్ టు హెల్త్.
మూల నిలవలు.
మరి ఇలాంటి విషయాన్ని దీనికి ఒక బ్రాండ్ పెట్టి ఎక్కడా కూడా ఒరిజినల్ బ్రాండ్తో తేడా రాకుండా దాన్ని రిప్లికాగా చేసి ఈ మందుని మరి ప్రజల్లోకి ఒక రేటు కట్టి అమ్ముతున్నారంటే ఒక విషాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజల ప్రాణాలంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి లెక్క లేదా అని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ప్రజల ప్రాణాలే కదా, పోతే పోయింది, ఆల్కహాలే మంచిది కాదంటే మళ్ళీ దాంట్లో నకిలీ ఆల్కహాల్, ఈ నకిలీ మందు స్పిరిట్తో కూడినటువంటి, అంటే ఎంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నాయి? ఎవరు దీనికి బాధ్యత తీసుకోవాలి? దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే మేము మీరు చూసినట్టయితే వీటి వల్ల ఎంతోమంది మనకు ఇన్ని చావులు మనకి ఇప్పటికీ కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇంకా ఎన్ని అసలు మనకు తెలియని ఉన్నాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.